ఒకానొక కాలంలో కాశీపురం అనే పుణ్యక్షేత్రంలో సోమశర్మ అనే వృద్ధ బ్రాహ్మణుడు జీవించేవాడు. ఆయన చాలా భక్తి శ్రద్ధ కలవాడు. రోజు నదిలో స్నానం చేసి పూజలు చేసి వేదములు పారాయణం చేసేవాడు. కానీ ఆయనకు ఒక సందేహం ఉండేది. ఒకరోజు ఆ వృద్ధుడు కాశీ విశ్వనాథుడి వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు, ప్రభు, నిన్ను శివశివ అని స్మరించే వారిని నీవు కాపాడతావు. మరొక వైపు శ్రీహరి నామస్మరణనే పరమఫలమని వేదాలు చెబుతున్నాయి. మరి మేము ఏ కాలంలో ఏ నామాన్ని జపించాలి? నిజమైన విధానం ఏది అని అంటాడు ఆ వృద్ధుడు. అప్పుడు భగవానుడు చిరునవ్వుతో ఇలా చెప్పాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రభాతకాలం అంటే ఉదయం నిద్రలేవగానే మనసు బలహీనంగా అజ్ఞానంతో ఉంటుంది. ఆ సమయంలో శ్రీహరి నామస్మరణ వలన జీవికి శక్తి, జ్ఞానం, ఉత్సాహం కలుగుతుంది. అందుకే ఉదయాన్నే శ్రీహరి గోవింద నారాయణ అని పిలవమని ఆ కాశీ విశ్వనాథుడు చెప్తాడు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు అంటే మరలా రాత్రి నిద్రించేటప్పుడు జీవి మృత్యువులోకి వెళ్ళినట్లే. ఆ సమయంలో శివ స్మరణ వలన పాపాలు కరుగుతాయి, భయాలు తొలగుతాయి. శివ శివ అని నిద్రించేవాడు యముడిని చూసిన భయమే కలగదు. అతని ఆత్మ శాంతితో నిద్రించి మేల్కొనగానే పునర్జన్మను సైతం పవిత్రంగా సాగిస్తుంది. అలా భగవానుడు ఆ వృద్ధునికి ఉపదేశం ఇచ్చాడు. ఈ కథలోని సారాంశం ఏమిటంటే, ఉదయం శ్రీహరి నామస్మరణ జీవనశక్తి, విజయప్రాప్తి, శుభ ప్రారంభం కలుగుతాయి. రాత్రి శివనామస్మరణ వలన మనశ్శాంతి, పాప విమోచనం, భయ నివారణ కలుగుతుంది. అప్పటి నుండి సోమశర్మ ప్రతి ఉదయం శ్రీహరి శ్రీహరి అని నిద్రలేచేవాడు.
ప్రతిరోజు రాత్రి శివశివ శివశివ అని స్మరించి నిద్రపోయేవాడు. అలా ఆ వృద్ధుని జీవితం గడిచిపోయింది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా Venkat lord stories Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి పురాణ కథతో మళ్ళీ కలుద్దాం.